అందరికీ నమస్కారం. PRASHAST a disability screening checklist for schools. అన్ని స్కూల్స్లో, దేశవ్యాప్తంగా అన్ని స్కూల్స్లో ఈ PRASHAST app ద్వారా విద్యార్థుల యొక్క అంటే డిజబిలిటీస్ వాటిని అన్నీ కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అది మరి 23వ తారీఖు నుంచి 25వ తారీఖు మధ్యలో అందరూ టీచర్స్కి ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆ తర్వాత మరి పార్ట్ 1, పార్ట్ 2 ఇవన్నీ కూడా చేయాల్సి ఉంటుంది. PRASHAST అంటే ఏంటంటే PRASHAST just pre assessment holistic screening tool. ఇది దీనికి సంబంధించి మొత్తం మీద పూర్తిగా యాప్లోనే చేయాల్సి ఉంటుంది. ఇది కేవలం మరి రాతపూర్వకంగా ఎక్కడో చెక్ లిస్టులు ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉండదు. మొత్తం మీద దీనికి ఒక యాప్ ఉంది. ఆ యాప్లో మరి ఏ విధంగా చేయాలనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో కూడా చెప్తాను. ఇప్పుడు ఈ ప్రశస్తులు సంబంధించి ఏ విధంగా ఏం చేయాలనేది మీకు బ్రీఫ్గా introduction ఇవ్వడం జరుగుతుంది. 23, 24, 25 తేదీలలో మామూలుగా స్టేట్ వైడ్ కూడా దేశవ్యాప్తంగా కూడా అందరికీ కూడా అంటే ఎగ్జామ్ అందరికీ కూడా మరి శిక్షణలు కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి the PRASHAST is a safeguard against unscientific diagnosis and needless labelling of children. PRASHAST is only for screening and referral. PRASHAST does not promote unscientific labelling of any kind. తర్వాత ఇప్పుడు ఈ పార్ట్ 1, పార్ట్ 2 అని ఇందులో ఉండడం జరుగుతుంది. మామూలుగా ఈ PRASHAST యాప్లోకి వెళ్ళినట్టయితే అక్కడ మామూలుగా 60 క్వశ్చన్స్ అబోవ్ కూడా అక్కడ ఉంటాయి. ఆ క్వశ్చన్స్ మొత్తానికి కూడా ఏది విద్యార్థికి సంబంధించిందని మనం చెక్ లిస్ట్లో మరి సంబంధించిన టిక్ మన అందులో కొట్టాల్సి ఉంటుంది. అసలు పార్ట్ 1 అనేది ఏంది? Screening of all students by teachers. ఈ పార్ట్ 1 అనేది అందరు విద్యార్థులను మరి టీచర్స్, ఆ స్కూల్లో ఉన్న టీచర్స్ దీన్ని స్క్రీనింగ్ చేయాల్సి అయితే ఉంటుంది. అలాగే పార్ట్ 2 అనేది screening of students by special educators మాత్రమే ఈ పార్ట్ 2 చేస్తారు. ఈ పార్ట్ 1 మాత్రం అందరూ టీచర్స్, ప్రైమరీ, హై స్కూల్ అందరూ టీచర్స్ కూడా ఈ స్క్రీనింగ్ ఆఫ్ ఆల్ స్టూడెంట్స్ చేయాల్సి అయితే ఉంటుంది. Parent consent, referral, diagnosis, certification ఇది మామూలుగా ఈ ప్రశస్తిలో ఉండేది. మరి పార్ట్ 1లో మరి చూసినట్టయితే before using PRASHAST attend the orientation meeting, workshop and read the document carefully. మామూలుగా PRASHAST అనే యాప్ ప్లే స్టోర్లో ఉంటుంది. దాన్ని డౌన్లోడ్ చేయడం, తర్వాత రిజిస్టర్ ఆన్లైన్ ఎట్లా కావాలని కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మరి అందులోకి వెళ్ళే ముందు మీరు ఖచ్చితంగా ఓరియంటేషను ఖచ్చితంగా శిక్షణ తీసుకొని ఉండాలి. తర్వాత అది ఎలా ఫిల్ చేయాలి, దాన్ని ఎలా ప్రాసెస్ పూర్తిగా అందరూ తెలుసుకొని ఉండాలి. PRASHAST part 1 is to be used for screening all the students in a class.
Prashast Part 1 to be administered by the class teachers with the help of subject teachers where required. Teacher should tick yes according to the behavior of the student described in the Prashast Part 1. Teachers with the help of school heads to share their observations with parents, guardians of the screened students based on the Prashast Part 1. Before using Prashast Part 1, teachers should observe the student for 2 weeks or more in different contexts. For example, academic, social, behavioral, mobility and orientation. Information related to the screened students is confidential and is to be shared with concerned parents, guardians and authorized personnel only. ఇవి కొన్ని ముఖ్యమైన పాయింట్స్. అలాగే ప్రశస్త్ యాప్ అనేది ఇప్పుడు స్కూల్ హెడ్ అంటే హెడ్ మాస్టర్ ఆర్ ప్రిన్సిపాల్ మరి మెయిల్ ఐడి తోటి మనం అందులో లాగిన్ కావాల్సి ఉంటుంది. మరి గూగుల్ ఆల్రెడీ మనం లాగిన్ అయిన గూగుల్ దాని అకౌంట్ తోటి కానీ, అదే స్కూల్ హెడ్ మాత్రం ఖచ్చితంగా స్కూల్ అంటే యూడైస్లో ఇచ్చిన మెయిల్ ఐడి తోటి లాగిన్ కావాల్సి ఉంటుంది. స్పెషల్ ఎడ్యుకేటర్ కూడా మరి ఎవరైనా ఈ మెయిల్ ఐడి తోటి లాగిన్, అది ఎలా అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నెక్స్ట్ మామూలుగా క్వశ్చనర్ చూసినట్టయితే పార్ట్ 1A చూసినట్టయితే 1.1 క్వశ్చన్ ఇక్కడ this student has difficulty in walking or need support to walk or climb stairs. ఈ విద్యార్థి నడవడంలో ఇబ్బంది ఉంది, లేదా నడవడానికి మెట్లు ఎక్కడానికి మద్దతు అవసరం. అట్లా ఒకవేళ నిజంగానే అవసరం అంటే మనం టిక్ రైట్ కొట్టాల్సి. This student has difficulty in moving using any part of the body, for example hands for writing, eating etcetera. ఈ విద్యార్థి శరీరంలోని ఏదైనా భాగాన్ని కదిలించడంలో ఉపయోగించడంలో ఇబ్బంది ఉంది, ఉదాహరణకు చేతులతో రాయడం, తినడం మొదలైనవి. This student has observable deformity such as missing any body parts, say for example hand, finger, leg. ఈ విద్యార్థికి ఏదైనా శరీర భాగాలను కోల్పోవడం అంటే గమనించదగ్గ వైకల్యం ఉంది, ఉదాహరణకు చేయి, వేలు, కాలు. ఇలా మరి క్వశ్చన్స్ అయితే ఉంటాయి. అలాగే పార్ట్ 1B చూసినట్టయితే 2.1 this student experiences numbness, feels nothing, lack of sensation in hand, feet, leg, arm. ఈ విద్యార్థి చేయి, పాదాలు, కాలు, చేతిలో తిమ్మిరిని ఏమీ అనిపించదు, అనుభూతి లేకపోవడం అనేది మామూలుగా ఇది అలా ఉన్నప్పుడు మనం టిక్ చేయాల్సి ఉంటుంది. అలాగే పార్ట్ 1C చూసినట్టయితే this student has stiffness, floppiness in limbs and or jerky movements in limbs, jerky walking pattern, involuntary అంటే అన్కంట్రోల్డ్ మూమెంట్స్, అంటే ఈ విద్యార్థి అవయవాలలో దృఢత్వం, వదులుగా ఉండడం మరియు లేదా అవయవాలలో కుదుపుల కదలిక, సరిగా నడవలేకపోవడం, అసంకల్పిత అంటే నియంత్రణ లేని కదలికలు. This student has problems in self help skills, defecating, washing, eating, holding and placing objects, cutting or pasting. ఈ విద్యార్థికి స్వీయ సహాయ నైపుణ్యాలు అంటే మల విసర్జన కానీ, కడగటం, తినడం, వస్తువులను పట్టుకోవడం మరియు ఉంచడం, కత్తిరించడం, అతికించడంలో ఏమైనా సమస్యలు ఉన్నాయి అన్నప్పుడు మనం టిక్ కొట్టాలి. This student has స్లర్డ్ అంటే అన్క్లియర్ స్పీచ్ are drooling. ఈ విద్యార్థికి అస్పష్టమైన మాట లేక చొంగ కార్చడం అంటగా అవి కలిగి ఉన్నాడు అన్నప్పుడు మనం టిక్ కొట్టాల్సి ఉంటుంది. అలాగే పార్ట్ 1D అయితే this student is significantly short for his or her age. ఈ విద్యార్థి అతని ఆమె వయసుతో పోలిస్తే చాలా పొట్టి. This student has a disproportionately large head, bowed legs, short fingers, neck. ఈ విద్యార్థికి పెద్ద తల, వంగి ఉన్న కాళ్ళు, చిన్న వేళ్ళు, మెడ ఉన్నాయని. This student falls frequently and has difficulty getting up from lying or sitting position. ఈ విద్యార్థి తరచుగా పడిపోతాడు మరియు పడుకున్న లేదా కూర్చున్న స్థానంలో లేవడం కష్టం. This student always walks on his or her toes. ఈ విద్యార్థి ఎల్లప్పుడూ అతని ఆర్ ఆమె కాలువేళ్ళపై నడుస్తాడు. ఇవన్నీ కూడా మామూలు యాప్లోనే ఉంటాయి. Part 1E this student is an acid attack survivor అంటే యాసిడ్ దాడి నుండి బయటపడిన వ్యక్తి. This student is unable to see anything using both eyes. ఈ విద్యార్థి రెండు కళ్ళను ఉపయోగించి ఏమి చూడలేకపోతున్నాడు. ఇట్లా ఈ విద్యార్థికి తక్కువ వెలుతురులో చూడడం ఇబ్బంది ఉంది లేదా కాంతి మూలం వైపు వెళ్ళాల్సిన అవసరం ఉందని భావిస్తాడు. This student blinks, rubs his or eyes frequently or complains about burning sensation or itchiness in or around the eyes, frequent headache. ఈ విధంగా విద్యార్థికి అతని కళ్ళను తరచుగా బ్లింక్ చేస్తాడు, రుద్దుతాడు కళ్ళలో లేదా చుట్టూ. అంటే ఇలాంటి క్వశ్చన్లు అన్నిటి కూడా విద్యార్థిని మనం బాగా అంటే 1 మంత్ టైం కూడా టీచర్స్కు ఇవ్వడం జరుగుతుంది. మామూలుగా సెప్టెంబర్ 26 నుంచి మరి అక్టోబర్ 26 మధ్యలో విద్యార్థులను బాగా గమనిస్తూ మనం ఇవన్నీ కూడా ఫిల్ చేయాల్సి అయితే ఉంటుంది. అలాగే పార్ట్ 1F అయితే this student holds a book too far or too close while reading. విద్యార్థి చదువుతున్నాడు, పుస్తకాన్ని చాలా దూరం లేదా దగ్గరగా పట్టుకున్నాడు. అలాగే this student faces difficulties while reading such as misplaces the line or skips lines in between, omits words, adds words, moves head along the text. ఈ విద్యార్థి చదివేటప్పుడు పంక్తిని అంటే లైన్ తప్పుగా ఉంచడం లేదా మధ్యలో పంక్తులను దాటవేయడం, పదాలను వదిలివేయడం, పదాలను జోడించడం, వచనం వెంట తల కదిలించడం వంటి అంటే సమస్యలు ఎదుర్కొంటాడు. ఇవన్నీ కూడా ఇది క్వశ్చన్ మనకు ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. This student avoids engaging in activities requiring visual focus such as reading or colouring or writing, copying from black board or prefers to copy from peers. అంటే ఈ విద్యార్థి చదవడం లేదా రంగులు వేయడం లేదా బ్లాక్ బోర్డు నుండి రాయడం, కాపీ చేయడం వంటి దృష్టి విజువల్ ఫోకస్ అవసరమయ్యే కార్యకలాపాలు అంటే యాక్టివిటీస్లో పాల్గొనడు లేదా తోటి వారి నుండి కాపీ చేయడానికి ఇష్టపడతారు. అలాంటి పిల్లల్ని కూడా మనం గుర్తించాల్సి ఉంటుంది. అలాగే పార్ట్ 1G అంటే డిజబిలిటీ అంటే కేవలం మామూలుగా ఫిజికల్ డిజబిలిటీ కాదు, మొత్తం మీద అన్ని రకాలుగా విద్యార్థిని మనం అంచనా వేస్తూ మనం అందులో యాప్లో ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇది పూర్తిగా రేపు రేపు భవిష్యత్తులో కూడా విద్యార్థి యొక్క డీటెయిల్స్ పూర్తిగా మనం నిక్షిప్తమై అయితే ఉంటాయి. This student closes or covers one eye while reading or focusing on close objects. అంటే చదివేటప్పుడు లేదా దగ్గర వస్తువుల దృష్టి కేంద్రీకరిస్తున్నప్పుడు ఒక కన్ను మూసుకుంటాడు, మూసుకుంటుంది, లేదా కప్పి ఉంచుతాడు, అట్లా ఇవన్నీ కూడా. అంటే this student has misaligned eyes, అంటే ఈ విద్యార్థికి అసమాన అసౌష్ఠవ కళ్ళు ఉన్నాయి, అంటే మెల్ల కన్ను అంటాం కదా. This student turns head to position ear in the direction of the speaker or purposefully watches the face of the speaker during a conversation. అంటే విద్యార్థి అంటే మాట్లాడే వ్యక్తి చెవి ఉండేటట్టు ఇట్లా తల తిప్పడం, సంభాషణ సమయంలో మాట్లాడే వ్యక్తి ముఖాన్ని ఉద్దేశపూర్వకంగా చూస్తాడు. This student does not respond when addressed or called out. ఈ విద్యార్థి పిలిచినప్పుడు మరి ప్రతిస్పందించడు. మళ్ళీ అలాగే పార్ట్ 1H ఇక్కడ కూడా this student uses an unusually loud voice while speaking or often mispronounces words. విద్యార్థి మాట్లాడేటప్పుడు అసాధారణంగా బిగ్గరగా గొంతు అంటే వాయిస్ను ఉపయోగిస్తాడు లేదా తరచుగా పదాలను తప్పుగా ఉచ్చరిస్తాడు. అలాగే డిక్టేషన్ లేదా మౌఖిక సూచన సమయంలో విద్యార్థి తరచుగా పునరావృతం చేయమని మళ్ళీ సార్ మళ్ళీ చెప్పండి సార్ అని అడుగుతుంటాడు. అలాగే ఈ విద్యార్థి స్కూల్ బెల్ వంటి పరిసర శబ్దాలు వినడంలో సమస్యలు ఉన్నాయి లేదా బిగ్గరగా శబ్దాలు రావడంతో మరి ఆశ్చర్యం ఇట్లా. అలాగే పార్ట్ 1I చూసినట్టయితే దృష్టి ఇక్కడ విద్యార్థి పదాలు లేదా పదాల భాగాలను పునరావృతం చేస్తాడు లేక విచ్ఛిన్నమైన పద బంధాలతో మాట్లాడతాడు. అలాగే ఈ విద్యార్థి మాట్లాడేటప్పుడు తడబడతాడు లేక అసంబద్ధంగా మాట్లాడతాడు. మరి కొంతమంది ఇతరులతో సంభాషించడం అంటే కమ్యూనికేట్ చేసేటప్పుడు కలిసి ఉంచడంలో ఇబ్బంది ఉంది అనేది అక్కడ వారిని కూడా గుర్తించాలి. పార్ట్ 1J అంటే టీచర్ చాలా సందర్భాల్లో వివిధ సందర్భాల్లో మరి గమనించి మాత్రమే ఇవి రాయాల్సి ఉంటుంది. అలాగే విద్యార్థి ఇంటి పనిని పూర్తి చేయడం అంటే ఉపాధ్యాయుని సూచనలు ఆదేశాలను అనుసరించడం లేదా సహాయం లేకుండా వాష్రూమ్ను ఉపయోగించడం వంటి రోజువారీ పనులను చేయలేడు. అలాగే విద్యార్థి ప్రవర్తన సందర్భాన్ని ప్లే గ్రౌండ్, క్లాస్ రూమ్, ఇంటికి తగిన విధంగా ఉండదు లేదా ఆమోదించబడిన సామాజిక నిబంధనలకు అనుగుణంగా లేదు. ఉదాహరణకు అనుమతి లేకుండా తరచుగా క్లాస్ నుండి బయటకు వెళ్ళడం, తన వంతు రాకముందే మాట్లాడడం అంటే అంతరాయం కలిగించడం, ఇలాంటివి కూడా ఎవరైనా విద్యార్థి చేస్తున్నాడు అంటే వీరు ప్రతిరోజు నిత్యం క్లాస్ రూమ్ ట్రాన్సాక్షన్లు కానీ నిత్యం మరి వేరే వేరే ఆటలు ఆడేటప్పుడు కానీ వచ్చేటప్పుడు పోయేటప్పుడు మనం విద్యార్థి గమనిస్తేనే మాత్రమే ఇవన్నీ కూడా తెలుస్తాయి. అలాగే ఈ విద్యార్థికి ఒక సందర్భంలో అంటే విజయవంతంగా నేర్చుకున్న దాన్ని మరొక సందర్భంలో అన్వయించడంలో ఇబ్బంది ఉంటుంది. ఉదాహరణకు అంటే పిల్లవాళ్ళు ఎవరైనా పెన్ను, పెన్సిల్ మరి పేపర్తో కూడికకి సంబంధించిన ప్రశ్నలు పరిష్కరించగలడు, కానీ 5 అరటి పండ్లు 3 మామిడి పండ్లు అంటే మళ్ళీ చెప్పలేకపోవడం. అంటే మామూలుగా లెక్కలు ఎడిషన్ వచ్చు, సబ్ట్రాక్షన్ వచ్చు అతని, కానీ మామూలుగా ఓవరాల్గా ఇట్లాంటి నిజ జీవిత సమస్యలను మరి పరిష్కరించలేకపోవడం. ఈ విద్యార్థి అంటే సగటు ఊహించిన వేగంగా నెమ్మదిగా చదువుతాడు, రాస్తాడు. అలాగే పార్ట్ 1L చూసినట్టయితే తగినంత అభ్యాసం తర్వాత కూడా స్పష్టత లేని అంటే చెడు చేతిరాత ఉండడం, అంటే ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ అదే చేతిరాత అట్లా తప్పుగా ఉండడం, చదివిన దాన్ని అర్థాన్ని అర్థం చేసుకోవడంలో విద్యార్థి నిరంతరం ఇబ్బందులు ఎదుర్కోవడం, అంటే అనేక సార్లు బోధించిన తర్వాత కూడా నేర్చుకున్న పదాలు, వ్యాకరణ విరామ చిహ్నాలు, అమరికలను గుర్తు తెచ్చుకోవడంలో ఇబ్బందిని మరి ప్రదర్శించడం. అలాగే పార్ట్ 1M చూసినట్టయితే తులనాత్మకంగా తక్కువ శ్రద్ధ ఉంటుంది. అంటే విద్యార్థికి ఎవరికైతే పనిపై ఏకాగ్రత ఉండదో మరి అలాంటి వాళ్ళని కూడా గుర్తించాల్సి ఉంటుంది. అలాగే ఈ విద్యార్థి ఒక పనిని సమయానికి పూర్తి చేయడానికి తనను తాను నిర్వహించుకోవడంలో ఇబ్బంది పడతాడు. మళ్ళీ అలాగే ఏదైనా విద్యార్థి దిశ అవగాహన లేదంటే ఎడమ కుడి, పైకి కిందికి, ముందు వెనుకకు ఇవన్నీ అవగాహన లేకుండా ఉన్న విద్యార్థిని కూడా గుర్తించాలి. అలాగే పార్ట్ 1N చూసినట్టయితే ఇక్కడ విద్యార్థి రాస్తున్నప్పుడు అంటే చాలా వరకు జరుగుతూనే ఉంటాయి ఇవన్నీ, అక్షరాలు లేదా చిహ్నాలు లేదా పదాలు లేదా సంఖ్యలు తారుమారు చేసి రాయడం. అంటే క్యూ బదులుగా పి అంటాడు, బి బి డి అంటాడు, యూని వి అని, డబ్ల్యూని ఎం అని రాయడం, ఇలాంటి చ జ ప తానింది అక్షరాలను కూడా తరచుగా అంటే ఇలా రాసే వాళ్ళని కూడా మనం గుర్తించాలి. అలాగే the errors committed by this student have a particular pattern or consistency, అంటే చేసిన తప్పులు నిర్దిష్ట నమూనా లేదా స్థిరత్వాన్ని మరి కలిగి ఉంటాయి అనేది కూడా మనం గుర్తించాలి. విద్యార్థికి ప్లస్ మైనస్ ఇంటూ కొంతమంది డివైడెడ్ బై వంటి గణిత చిహ్నాలను అర్థం చేసుకోవడంలో ఇబ్బంది ఉంటే అది కూడా గుర్తించాలి. అలాగే part 1O, this student has difficult in making eye contact or looking at the speaker, అంటే మాట్లాడే వ్యక్తి కళ్ళలోకి చూడడం, వైపు చూడడం అంటే కష్టంగా అట్లా ఉన్న విద్యార్థులు ఎవరు. అలాగే పదాలను పునరావృతం చేస్తాడు. ఉదాహరణకు మీ పేరు ఏంటని అడిగినప్పుడు అతని ఆమె పేరు చెప్పడం బదులుగా మీ పేరు ఏమిటని మళ్ళీ అదే మాటను పునరావృతం చేసే విద్యార్థిని కూడా గుర్తించాలి. ఈ విద్యార్థికి సహచరుల సమూహం అంటే క్లాస్మేట్లతో ఒకరికొకరు అభిప్రాయాలను తెలుసుకోవడం, అలాగే స్నేహితులను చేసుకోవడం, ఆడుకోవడంలో ఇబ్బంది ఎవరికైనా ఉంటే అది కూడా మనం గుర్తించాలి. అలాగే పార్ట్ 1P చూసినట్టయితే ఇక్కడ విద్యార్థి దినచర్యలో ఆకస్మిక మార్పులను ఎదుర్కోవడం కష్టంగా ఉంటాడు. అంటే ఉదాహరణ క్లాస్ టీచర్లో మార్పు, class room time table, seating అమరికలో మార్పు, అలాగే ఈ విధంగా చేయి ఊపడం, తల ఊపడం, అంటే వేలి కదలిక, శరీర కదలిక మరియు స్వర పునరావృత్తులు అంటే ధ్వనులు, పదాలు, పదబంధాలు వంటి పునరావృత ప్రవర్తనను ప్రదర్శించడం. అలాగే ఈ విద్యార్థి లెక్కించగలడు, అంటే ఉదాహరణకు 1 to 100 అందరి వచ్చు ఆ విద్యార్థి, కానీ అడిగినప్పుడు మాత్రం 2 పెన్సిళ్ళు, 3 పెన్సిళ్ళు అంటే అట్లా ఈరా 3 పెన్సిళ్ళు అంటే ఇవ్వలేడు. అలాంటి విద్యార్థులు కూడా మనం ఇక్కడ గుర్తించాలి. అలాగే విద్యార్థికి సమూహ సూచనలు అంటే ఇప్పుడు పార్ట్ 1Q చూసినట్టయితే విద్యార్థికి సమూహ సూచనలు అనుసరించడంలో ఇబ్బందులు ఉన్నాయి. మరి పేరు ద్వారా నిర్దిష్ట వ్యక్తిగత సూచనలు అవసరం. ఉదాహరణకు మొత్తం తరగతికి మీ గణిత పుస్తకాలను తెరవండి అని సూచించేటప్పుడు ఈ చిన్నారికి అంటే మీ గణిత పుస్తకం తెరవండి అనే అవసరం అట్లా డైరెక్ట్గా చెప్పాల్సి రావచ్చు. మామూలుగా అందరూ ఓపెన్ your books అంటే అందరూ ఓపెన్ చేయాలి, కానీ ఒక విద్యార్థి ఓపెన్ చేయలేడు. సపరేట్గా పేరు చెప్పి పిలిస్తే మాత్రం చేస్తాడు. అలాంటి వాళ్ళని కూడా మనం గుర్తించాలి. స్టోరీ టెల్లింగ్ సెషన్ల సమయం, కథలు చెప్పే సమయంలో విద్యార్థికి ఎప్పుడూ ఆసక్తిగా లేనట్లు కనిపిస్తాడు, అయితే అందరూ ఆసక్తిగా వింటారు. 1 hour చూసినట్టయితే ఇక్కడ సర్వనామాలను అంటే విద్యార్థి రివర్స్ చేస్తాడు. ఉదాహరణకు సర్వనామాలను ఉపయోగించకుండా తప్పించుకుంటాడు. ఉదాహరణకు మీరు మీ హోంవర్క్ తీసుకొచ్చారని టీచర్ అన్నప్పుడు పిల్లవాడు మీరు మీ హోంవర్క్ తీసుకొచ్చారు రాని మీ హోంవర్క్ తీసుకొచ్చారని ఇట్లా ప్రతిస్పందించే విద్యార్థిని కూడా మనం గుర్తించాలి. ఈ విద్యార్థి అనర్గళంగా చదవగలడు మరియు పదజాలం పునరావృతం చేయగలడు, కానీ అతని ఆమె సొంత మాటల్లో చెప్పలేడు. అంటే మౌఖికంగా మరి ఈ విధంగా రాయలేని వాళ్ళని కూడా మనం గుర్తించాలి. ఈ విద్యార్థి తరచుగా విచారంగా కనిపిస్తాడు, ఉపసంహరించుకున్నట్లు కనిపిస్తాడు, లేదా తీవ్రమైన మానసిక కల్లోలం కలిగి ఉంటాడు. అట్లా ఆమె అతని సొంత సీట్లో ఫోకస్ చేయడంలో లేదా ఉండడంలో సమస్య కూడా ఉండడం అలాంటి వాళ్ళను. అలాగే అంటే విద్యార్థికి వివరించలేని బరువు తగ్గడం లేదా బరువు పెరగడం, ఒకేసారి అనుకోకుండా ఎక్కువ పెరగడం, ఎక్కువ తగ్గడం, తలనొప్పి మరియు కడుపు నొప్పి వంటి నొప్పుల గురించి తరచుగా ఫిర్యాదు చేయడం అనేది కూడా కొంతమంది విద్యార్థులు చేస్తుంటారు. అలాగే పార్ట్ 1T చూసినట్టయితే తరచుగా ఆత్మహత్య ఆలోచనలు ఉంటాయి, అంటే లేదా ఆత్మహత్యకు ప్రయత్నించడం లేదా కోసుకోవడం వేయడం లేదా కాల్చుకోవడం వంటి స్వీయ హాని కార్యకలాపాల్లో మునిగిపోవడం అనేది కొంతమంది చేస్తారు. అలాంటి వాళ్ళని మనం గుర్తించాలి. ఈ విద్యార్థి డ్రగ్స్ లేదా ఆల్కహాల్ వినియోగంలో పాలు పంచుకున్నట్లు కనిపిస్తుంది. మరి ఎవరైనా అలాంటి చేస్తే కూడా వాళ్ళని గుర్తించాలి. ఈ విద్యార్థి వాస్తవికత నుండి వేరు చేయబడినట్లు మరియు ఊహాత్మక ప్రపంచంలో జీవిస్తున్నట్లు కనిపిస్తాడు. ఉదాహరణకు ఊహాత్మక స్నేహితులతో మాట్లాడడం, అంటే అది నమ్మే నాటకం కాదు, అంటే నమ్మలేని వాటిని కూడా అతను ఏదో చెప్పినట్టు చెప్పడం. అంటే పార్ట్ 1U చూసినట్టయితే ఈ విద్యార్థి ఎటువంటి నిర్దిష్ట కారణం లేకుండా తీవ్ర భయాందోళన కలిగి ఉంటాడు. అలాంటి వాళ్ళు కూడా మనం ఉండొచ్చు. ఈ విద్యార్థి ప్రవర్తన లేదా వ్యక్తిత్వంలో తీవ్రమైన మార్పులను ప్రదర్శిస్తాడు. దానికి తరచూ పోరాడడం, ఆయుధాలను ఉపయోగించడం మరియు ఇతరులను తీవ్రంగా గాయపరచాలనే కోరికను వ్యక్తం చేయడం. ఊరికే ఎక్కువ గొడవలకు, ఫైటింగ్కు కొంతమంది ఇంట్రెస్ట్ చూపుతుంటారు. The student get tremors అంటే rhythmic contraction and relaxation of muscles, అంటే వణుకు, అంటే రిథమిక్ సంకోచం మరియు కండరాల సడలింపు పొందుతాడు. అలాంటి వాళ్ళని కూడా మనం గుర్తించాల్సి ఉంటుంది. అలాగే మరి పార్ట్ 1V చూసినట్టయితే ఇతర విద్యార్థులతో పోల్చితే ఈ విద్యార్థి సులభంగా అలసిపోతాడు. అలాగే ఈ విద్యార్థి కోతలు లేదా గాయాల నుండి వివరించలేని మరియు అధిక రక్తస్రావం లేదా అనేక పెద్ద లేదా లోతైన గాయాలు ఉన్నాయి లేదా తెలియని కారణం లేకుండా తరచుగా అసాధారణమైన ముక్కు నుండి రక్తం కారుతుంది. ఇలాంటి వాళ్ళని కూడా మనం గుర్తించాలి. ఈ విద్యార్థికి మరి ఉదరం అంటే చేతులు కాళ్ళలో వాపు లేదా తరచుగా జ్వరం అనేది ఉంటుంది. అలాంటి వాళ్ళని కూడా మనం ఇవన్నీ కూడా అంటే PRASHAST app ద్వారా యాప్లో మనం ఇవన్నీ కూడా గుర్తించాల్సి అయితే మనం ఉంటుంది. ఇవి నెక్స్ట్ వీడియోలో అసలు మరి ఈ యాప్ ఎలా ఉంటుంది, యాప్ను ఎలా ఓపెన్ చేయాలి, దానికి సంబంధించి విషయాలు కూడా, తర్వాత ఎలా మనం రిజిస్టర్ కావాలి యాప్లో, మరి దానికి 1 మంత్ టైం ఉంటుంది మామూలుగా పార్ట్ 1 చేయడానికి. అలాగే పార్ట్ 2 చేయడానికి కూడా ఒక 15 to 20 days time ఉంటుంది. కానీ అది స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళు మాత్రమే చేస్తారు. ఇది మాత్రం అందరూ టీచర్స్, ఈ screening of all students by teachers అయితే అందరూ టీచర్సు అందరి విద్యార్థులను చేయాల్సి అయితే ఉంటుంది. ఓకే, ఇది మరి ఈరోజు వీడియో. నెక్స్ట్ మరి మరిన్ని అంటే ఈ PRASHAST సంబంధించిన మరిన్ని అంశాలు కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Okay, thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.